వి. మాడుగుల మండలం వమ్మలి పంచాయతీలో వమ్మలి, కృష్ణాపురం, విజయపురం, అలాగే రాయకట్ట మండలంలోని కొబ్బరి పంచాయతీలకి గత 15 సంవత్సరాల క్రితం ప్రభుత్వం ఆ రోజు జరిగినటువంటి ఆరో విడత భూ పంపిణీలోని 450 మందికి పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇచ్చినటువంటి భూమికి అదేవిధంగా అక్కడ జరుగుతున్నటువంటి ఆ పాస్బుక్లో ఉన్నటువంటి సర్వే నెంబర్కి సంబంధం లేదు. దీని మీద గత 15 సంవత్సరాలుగా సిపిఎం పార్టీ అనేకమైనటువంటి పోరాటాలు, ఆందోళనలు చేసింది. దీని ఫలితంగా ప్రభుత్వం స్పందించి సీసీఎల్ఏకి రాసి సమస్య సీసీఎల్ఏ దగ్గర ఉంది, సమస్య పరిష్కారం చేయండి అని చెప్పేసి చెప్పారు. కానీ ఆ సమస్య పరిష్కారం కాలేదు. మేము ఆగస్టు 11వ తారీఖున సీసీఎల్ఏ దగ్గరికి సిపిఎం పార్టీ ప్రజా సంఘాలుగా వెళ్ళి కలిసి ఈ సమస్య పరిష్కారం చేసి పెట్టండి అని చెప్పేసి విన్నవించడం జరిగింది. సీసీఎల్ఏ గారు సానుకూలంగా స్పందించి జిల్లా కలెక్టర్ గారికి రాశారు. జిల్లా కలెక్టర్ గారు కూడా తాత్కాలికంగా దాన్ని స్పందించకుండా పక్కన పెడితే గత నెల 26వ తారీఖున వమ్మల్లోని ఉరితాలతోని ఓ పెద్ద ఎత్తున అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలియజేశాం. దీంతో జిల్లా కలెక్టర్ గారు వెంటనే స్పందించి దీని మీద లేదు, దీన్ని వెంటనే కమిటీ చేస్తాను, దీన్ని నెల రోజుల్లోగా వెంటనే దీనికి పట్టాలు లేని వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వండి, ఎవరైతే ఇప్పటివరకు పట్టాలు ఇచ్చారో పట్టాలు ఇచ్చిన వాళ్ళకి దీన్ని సరిచేయండి అని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు చెప్పడం అటువంటి జరిగింది. అయినా కానీ ఈ రోజు వరకు రెవెన్యూ అధికారులు నర్సీపట్నం ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ మాకు స్పందించినటువంటి పరిస్థితి లేదు. దీని మీద కూటమి ప్రభుత్వంలో కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో స్థానికులు సిపిఎం పార్టీకి ఎక్కడ పేరు వచ్చేస్తుందని చెప్పేసి దురుద్దేశంతో ఈరోజు అక్కడ వాళ్ళు మళ్ళీ జిల్లా కలెక్టర్ గారిని కలవడం, ఎమ్మెల్యే గారి చేత కలెక్టర్ గారికి చెప్పించి ఇది మేమే తీసుకొచ్చాం, మేమే పట్టాలు ఇస్తున్నాం, మేమే ఆన్లైన్ సమస్య పరిష్కారం చేస్తాం, కూటమి ప్రభుత్వం ఇదన్నీ చేస్తుందని చెప్పేటటువంటి ప్రకటనలు చేసి ఈరోజు పేదలు మోసం చేసి మభ్యపెట్టేటువంటి ప్రయత్నం అటువంటి చేస్తూ ఉంది. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకనంటే ఇందులో కూటమి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ప్రజల దగ్గరికి వెళ్ళి ఏ రోజు మాట్లాడినటువంటి పరిస్థితులు లేదు. మేమేమో ఎన్నికల్లో ఈరోజు పోటీ చేసి అక్కడైతే ఎంపీటీసీలు కావాలి, జడ్పీటీసీలు కావాలి, లేదంటే మేము ప్రెసిడెంట్లు కావాలని అడిగినటువంటి పరిస్థితి మాకు లేదు. వాళ్ళు ఈరోజేమో దాన్ని అడ్డం పెట్టి పేదలు పొట్టగొట్టి వాళ్ళకి పట్టాలు ఇవ్వకుండా వాళ్ళు అడ్డుకునేటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులకు ఈరోజు వస్తూ ఉన్నారు. అది సర్వే చేయకుండా ఈరోజు అడ్డుకుంటా ఉన్నారు. ఇది సరైనది కాదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకనంటే మేమేమో ప్రజల తరపున నిలబడి ప్రజల కోసం పోరాటం చేసేటువంటి వ్యక్తులమే కాబట్టి వాళ్ళు కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే చేతుల మీదుగా వాళ్ళు పట్టాలు ఇవ్వండి, వాళ్ళు సాగుబడి ఆన్లైన్ నమోదు చేయండి, వాళ్ళందరికీ మేమే చేసామని వాళ్ళు చెప్పుకునేవ్వండి, మాకే అభ్యంతరం లేదు. కానీ దీన్ని అడ్డం పెట్టి సర్వే చేయకుండా వాళ్ళు మోసం చేసేటువంటి ప్రయత్నం అటువంటి చేయడం అటువంటిది మేము తప్పు పడతా ఉన్నాం. సరైనది కాదని చెప్పేసి మేము హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం. అందుకని అటు కొమిరి గ్రామం కానీ, రాయకత్త మండలంలోని ఇక్కడ ఉన్నటువంటి 3 గ్రామాలకు కానీ ఏదైతే ఉన్నాయో ఆ గ్రామాల్లో ఆ ఉర్లో కొండ చుట్టూ వందలాది మంది పేదలు జీడి తోటలు, మామిడి తోటలు వేసుకుని ఉపాధి పొందుతూ ఉన్నారు. వాళ్ళు పట్టాలు ఇచ్చినటువంటి హక్కులకి ఈ రోజు వరకు సంక్షేమ పథకాలు, స్కీములు వచ్చేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు తీవ్రమైనటువంటి ఇబ్బందులు వాళ్ళు పడతా ఉన్నారు. కాబట్టి వాళ్ళ బాధని, వాళ్ళ కష్టాన్ని అర్థం చేసుకొని మేము 10 ఏళ్ళు పెట్టి, 15 ఏళ్ళు పెట్టి తిరిగి వాళ్ళ సమస్య పరిష్కారం కోసం మేము కృషి చేసాం. చేస్తే దాన్ని ఈరోజు అడ్డగోలుగా దీన్ని అడ్డేసి దీన్ని ఎమ్మెల్యే గారు చేయడం అటువంటి జరుగుతుంది. ఇది సరైనది కాదు. ఇటువంటి పరిణామాల వలన మీ పార్టీ పరువు పోద్ది, మీ గౌరవం పోద్ది. మేము వెంటనే కూడా సర్వే ప్రారంభించి పట్టాలు లేని వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వండి. ఇప్పటికే పట్టాలు ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వెబ్లైన్లో నమోదు చేయండి. ఆ విధంగా మీరు చేయకపోతే మేము సిపిఎం పార్టీగా ఒక కరపత్రం వేసి కరపత్రంతో విస్తృతంగా కూటమి ప్రభుత్వం ప్రచారం చేస్తాం. ప్రచారం చేయడంతో పాటు మాడుగుల తహసీల్దార్ కార్యాలయం దగ్గర మొత్తం 450 మంది, 500 మంది మొత్తం ఉన్నారు. వాళ్ళందరినీ తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టి రాత్రి పగలు అక్కడే ఉండి వంట వార్పు చేపట్టి మేము ఆందోళన చేస్తామని చెప్పేసి మేము స్పష్టం చేయదలుచుకున్నాం. అందుకని జిల్లా కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకోండి. జిల్లా కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకొని వెంటనే ఏదైతే మీరు ఇచ్చినటువంటి ఆదేశాలు ఉన్నాయో, సీసీఎల్ గారు ఇచ్చినటువంటి ఆదేశాలు ఉన్నాయో, ఆ ఆదేశాలు కింద ఉన్నటువంటి ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు అమలు చేసే విధంగా మీరు చర్యలు చేపట్టాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. స్థానిక ఎమ్మెల్యే గారికి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు పేదల తరపున ఉన్నారా, లేదంటే ఈరోజు పేదలకు ద్రోహం చేసే విధంగా ఉన్నారా బండారు సత్యనారాయణమూర్తి గారు అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి దీన్ని అర్థం చేసుకొని మీరు దాని మీద పూర్తిగా అవగాహన లేదు, సహృదయంతో మీరు ఆలోచించి వెంటనే సమస్యను పరిష్కారం చేయకపోతే మీ పార్టీ పతనం తప్పదు. దీనికి మీకు రానున్న రోజుల్లోనే మీ గౌరవం పోద్దని చెప్పేసి గ్రామాల్లో తిరగలేరని చెప్పేసి మేము హెచ్చరిక తెలియజేస్తూ వెంటనే వాళ్ళకి సర్వే ప్రారంభించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.